Praise the lord. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దినవృత్తాంతములు రెండవ గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము ఒకటి నుండి తొమ్మిది వరకు మనం చూసినట్లయితే యూదారాజైన మనష్షేను గురించి రాయబడినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తాం. ఈ మనష్షే గురించి మనం తెలుసుకున్నట్లయితే ఈయన యూదారాజైన హిజ్కియా కుమారునిగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. హిజ్కియా యొక్క ఆత్మీయతను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, యథార్థవంతుడు, దేవునికి అనుకూలంగా ప్రవర్తించేవాడు, సత్యమును అనుసరించేవాడు, కన్నీటి ప్రార్థన చేసే చక్కటి ఆత్మీయతను కలిగిన వానిగా యూదారాజైన హిజ్కియాను మనం చూస్తాం. అయితే ఈయన కుమారుడైన మనష్షేను మనం చూసినట్లయితే దేవుని దృష్టికి చెడు నడత నడిచిన వానిగాను, దేవుని ఆయాసకరమైన పనులు చేస్తూ, హేయమైన పనులు చేస్తూ, దేవుని మాటను లక్ష్య పెట్టని వానిగా ఉండినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. అయితే దేవుడు ఎన్నో మారులు తన సేవకుల ద్వారా, తన ప్రవక్తల ద్వారా మనష్షేకును అతని సేవకులకును వర్తమానములు పంపి గద్దించినను దేవుని మాట విననొల్లని వానిగా మనష్షే రాజును మనం చూస్తున్నాం. దేవుడు అష్షూరు రాజు సైన్యమును మనష్షే మీదకి రేపినప్పుడు వారు వచ్చి మనష్షేను గొలుసులతో బంధించి బబులోనుకు తీసుకుని వెళ్ళి చెరలో బంధించినట్లు అక్కడ దేవుని వాక్యంలో మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, అప్పుడు మనష్షే దేవుని బతిమాలుకొని తన్ను తాను తగ్గించుకొని దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు దేవుడు అక్కడి నుండి తన్ని విడిపించి మరలా తన రాజ్యమునకు మనష్షేని తీసుకుని వచ్చినప్పుడు దేవుడు గొప్పవాడని ఎరిగినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలారా, ఇక్కడ దేవుని వాక్యంలో మనం చూచినట్లయితే దేవుడు మనం చేస్తున్న తప్పులను బట్టి ఆయన గద్దిస్తూ ఉన్నప్పుడు, ఆయన హెచ్చరిస్తున్నప్పుడు, సేవకుల ద్వారా దేవుడు మాట్లాడుతున్నప్పుడు దాన్ని వినినట్లయితే మనం శ్రమకు అప్పగింపబడం, శోధనల పాలవమని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు తనకిష్టుడైన కుమారుని గద్దిస్తారని, తను ప్రేమించే కుమారుని గద్దిస్తారని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. గనుక దేవుడు మనల్ని గద్దిస్తూ ఉన్నప్పుడు, దేవుడు తన సేవకుల ద్వారా మనల్ని హెచ్చరిస్తున్నప్పుడు దాన్ని విని దానికి లోబడినట్లయితే దేవుడిచ్చే శాశ్వతమైన దీవెనలను పొందుకుంటాం. ఆమేన్.